మోసపోవడం రైతులకు, మోసగించడం విత్తన విక్రయదారులకు మామూలైపోయింది. ఎన్నో ఆశలతో మంచివని నమ్మి విత్తనాలు కొనుగోలు చేసి పంటలు వేస్తే అవి పండకపోవడంతో మన్యం జిల్లా రైతన్నలు ఆందోళనకు దిగారు. నకిలీ విత్తనాలతో తమ పంటలు నష్టపోయాయంటూ parvatipuram మన్యం కలెక్టరేట్ వద్ద నిరసనకు దిగారు. నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకున్నారు.
నకిలీ విత్తనాల కారణంగా గిరిజనులు తాము కష్టపడి సాగు చేసిన పంట 20 ఎకరాల్లో నష్టపోయిందని గిరిజన రైతు సంఘం ఆధ్వర్యంలో అన్నదాతలు కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. సోమవారం మక్కువ మండలంలో 15 మంది గిరిజన రైతులు తమకున్న కొద్దిపాటి పొలంలో మొక్కజొన్న సాగు చేశారు. ఓ విత్తనాల దుకాణంలో మొక్కజొన్న విత్తనాలు కొనుగోలు చేసి సాగు చేశారు. తీరా దిగుబడి కాలం వచ్చేసరికి విత్తనాలు నకిలీవి కావడంతో ఏమాత్రం పంట చేతికి రాకుండా పోయింది. దీంతో గిరిజన రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చింది. ఈ అంశంపై నిరసన వ్యక్తం చేశారు. తక్షణమే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని గిరిజన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం అందించాలని రైతు కూలీ సంఘం నాయకులు డిమాండ్ చేశారు.